Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఒరిజనల్ ఆధార్ కార్డు చూపించినా జీరాక్స్ అనే కారణం చూపి తనని నడి రోడ్డుపై బస్సులో నుంచి దించేశారని వేములవాడకు చెందిన ఓ యువతి ఆరోపించింది. సదరు యువతి హైదరాబాద్ కి ప్రయాణించే సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. కండక్టర్ యువతిని మధ్యలోనే దింపేయడం కాకుండా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని ఆరోపిస్తూ కుటుంబ సభ్యులు డిపో మేనేజర్కు ఫిర్యాదు చేశారు. దీనిపై విచారణ చేసి చర్యలు చేపడతామని డిపో మేనేజర్ తెలిపారు.
అంటుండు, నాకు వినొస్తుంది ఫోన్లో. నేను ఈడెక్కించి శ్రీకాంత్ కదా ఏమన్నా మిషన్ పెట్టుకున్నావాడా?
వాళ్ళు కండక్టర్ శ్రీకాంత్ అమ్మాయికి ఏం చూపెట్టినావు? ఈ కలర్ జిరాక్స్ అని ఎట్లా తెలిసింది నీకు? ఈ కార్డు కదా నీకు చూపెట్టింది, ఒరిజినల్ కార్డు కదా? ఏ సైజులో చూపెట్టింది? సైజ్ ఎంత ఉన్నది? చిన్న కార్డు చూపెట్టినాడు కాదమ్మా.
అది కాదు సార్, ఇదే ఇదే తీసుకుపోయింది.
ఆగండి ఆగండి, మాట్లాడండి. మీరు చిన్న కార్డు చూపెట్టినామని అమ్మాయి ఆయన అంటున్నాడు, మీరు ఈ కార్డు ఇప్పుడు పట్టుకొచ్చింది కావచ్చు.
అట్లా కాదు సార్, ఇప్పుడు కాదు, నేను ట్రైన్స్లో ఉన్నా, ఇటు ఊరికి వచ్చిన మళ్ళా.
మీరు అది కాదండి, ఆయన చిన్న కార్డు చూపెట్టినావు అంటున్నాడు.
అట్లా కాదు సార్, ఇదే ఉన్నది ఇటు నుంచి
శ్రీకాంత్ ఏ కార్డు చూపెట్టింది మీకు? ప్యాసింజర్ కూడా చూసిల్లాడు పక్కన ఉన్నావు, అమ్మాయి చూపెట్టింది కదా, అమ్మాయి దించా
ఏ ప్యాసింజర్ అట్లా కాదు సార్, అట్లా దించొచ్చా? ఒక స్టూడెంట్ను, ఆడ ఆడపిల్లను అక్కడ
దించడం అనేది సెకండరీ అండి. ఆమె టికెట్ తీసుకున్నాక ఏం చేయలేదు కదా. అది ఒరిజినల్ కార్డు అయ్యి ఉంటే ఆమె చూపెట్టింది, ఏది ఇదే చూపెట్టింది.
ఇదే చూపించింది సార్.
మరి పక్కన చిన్న కార్డు చూపెట్టింది సార్ అంటున్నాడు. వాళ్ళు కూడా అంటున్నారు, వాళ్ళు అట్లా మనుషులు పెట్టే ఓపెన్ కాదండి.
మరి ఇప్పుడు మాది అబద్ధమా ఆయనది అబద్ధమా? అట్లా కాదు సార్, టికెట్ తీసుకొని సిరిసిల్ల దించాలి.
సిరిసిల్ల టికెట్ తీసుకున్నా అంటే సిరిసిల్ల దించుతాం, సిరిసిల్లలో దించుతాం. టికెట్ తీసుకున్నాడు మరి ఏం చేస్తావు నువ్వు?
ఏడవడతాడు అంటే ఏడవడతాడు దించేస్తారా? అంతేనా?
నువ్వు ఉద్యోగం ఆయన ఉద్యోగం పడగొట్టుకుంటా ఏంది?
అంటే మేము ఇబ్బంది కావాలా?
చెక్ అయితే చెక్ అయితే ఒరిజినల్ కార్డు పంపకుండా ఇబ్బంది కాదంటే నేనేం చేస్తా?
మేము ఇబ్బంది కావాలా? మేము ఇబ్బంది పడమంటారా?
అమ్మాయికి ఒరిజినల్ కార్డు పంపాల్సిన
మీ బాధ్యత ఉండాలి సార్.
ఏమున్నారు సార్? మీరేం మాట్లాడుతున్నారు?
బాధ్యత మీది.
మీ బిడ్డకు జరిగితే మీరు ఏమంటారు?
సార్ ఎక్కడ పడితే అక్కడ దించడం మీకు ఉండాలి సార్ బాధ్యత.
నేను ఒరిజినల్ కార్డు ఇచ్చే పంపుతా, నేను ఇట్లా పంపా.
మీరు
చిన్న కార్డు ఇచ్చి
ఒరిజినల్ ఇచ్చారు సార్, ఒరిజినల్ యూజ్ ఇది.
మేము అట్లా కాదు సార్, వేరే బస్సులలో యాక్సెప్ట్ అయితే మీరేందుకు చేయద్దు?
చిన్న కార్డు ఇచ్చి నేను పంపుతానండి. ఏ చెయ్యరు,
సార్ ఒరిజినల్
మీరేందుకు చేయద్దు?
అది రూల్.
యూజ్ ఇది
రూల్ కాదు, వాళ్ళకి రూల్ లేదా హైదరాబాద్లో?
తీసుకో, ఎవరు వాళ్ళు వీడియో
వాళ్ళకి లేదా? మీ
సార్.
తీస్తారా?
ఆర్టీసీ వాళ్ళకి లేదా?
మీరు మీ మీ ఉద్యోగాన్ని సమర్థించుకుంటారు సార్, మీ ఉద్యోగాన్ని సమర్థించుకుంటారు
ఎవరు చేయరండి, చెయ్యరు.
మీరు సమర్థించుకోండి సార్, అట్లా
మేము అవసరం లేదు,
సార్, మీరే సమర్థించుకుంటారు.
ఎవరికైనా ప్రాబ్లమే.
అవసరం లేని విషయాలు ఇవన్నీ.
మాకు
మాకు ఒరిజినల్ ఐడి ఉంటే యాక్సెప్ట్ చేస్తాం.
ఎక్కడ పడితే అక్కడ దించిపోతారు సార్.
మరి టికెట్ లేకుండా ఏం చేస్తాం? టికెట్ మనం
సిరిసిల్ల దించాలి సార్, ముందు అక్కడ మనం తీసుకోవాలి సార్.
ఆధార్ కార్డు సార్, మీకు మీరు చూపించారు ఆధార్
మీరు అడగాలి, మీరు చెప్పాలి
వినండి వినండి వినండి.
కార్డు, ఆధార్ కార్డులో
టికెట్
చెప్పాలి.
చెక్ చేసుకోరి.
సిరిసిల్ల టికెట్ తీసుకున్నారంటే వద్దన్నావా?
అరే మీరు దించేసినాడు సార్ మధ్యలో, దిగు దిగు అన్నాడట, దిగు దిగు అన్నాడు సార్ ఆయన.
సిరిసిల్ల టికెట్ తీసుకున్నారంటే వద్దంటారా?
కనీసం ఫోన్ ఫోన్ అంటే తీసుకోలేదు.
ఎట్లా అవుతుంది అట్లా?
ఫోన్ మాట్లాడు సార్, ఫోన్ మాట్లాడుకున్న మాట్లాడుతున్నాడట ఆయన.
నువ్వు టికెట్ లే టికెట్ లెస్ ప్యాసింజర్ యాక్సెప్ట్ చేయరు.
ఏమున్నారు సార్, ఎట్లా ఇట్లా అంటే
అరే టికెట్ లేకున్నా సరే సార్ ఆధార్ కార్డు యూజ్ చేసినాక మీరు ఒరిజినల్ మీరు చెకప్ చేసుకోరు, ఇక్కడ చెకప్ చేసుకోరు సార్, మరి
ఆధార్ కార్డు ఒరిజినలే ఉండాలా? ఆధార్ కార్డు ఒరిజినలే
ఇక్కడనే పెట్టుర్రి, ఇక్కడ
ఇక్కడ చెకప్ చేసుకోరు సార్.
ఉండాలా? మీరు
పెట్టుర్రి.
ఈడ సార్ మీరు ఎక్కించి మీరు ఎక్కించినప్పుడు చెకప్ చేసుకోండి.
పంపించేటప్పుడు ఒరిజినల్ కార్డు ఇచ్చి పంపండి. మేము ఎక్కడ చెక్ చేయాలో మాకు తెలుసు.
ఏ మధ్యలో చెకప్ చేసి దించేస్తారు, మధ్యలో మధ్యలో దించేస్తారా సార్?
మరి అంతే ఉంటుంది. వాళ్ళ ప్యాసింజర్ ఉన్నప్పుడు ఇవన్నీ వెళ్ళిపోతూ ఉంటుంది.
ఎక్కడ పడితే అక్కడ మధ్యలో మధ్యలో దించేస్తారా?
అట్లా చేయొద్దు
దించుతారు మరి టికెట్ తీసుకోకపోతే ఏం
ఎక్కడ పడితే అక్కడ ఒక
అట్లా చేయదు సార్ అట్లా.
చేస్తారు?
ఆడపిల్లను మధ్యలో దించేస్తారా?
టికెట్ తీసుకోకపోతే ఏం చేస్తారు?
ఒక ఆడపిల్లను మధ్యలో దించేస్తారు ఎక్కడ పడితే అక్కడ.
టికెట్ చేసే తీసుకోకపోతే ఏం చేస్తారు?
తీసుకొని చెప్పాలి సార్, ఫోన్ మాట్లాడాలి.
తీసుకోని అంటేనే దించేసి ఉంటారు.
మరి ఇక్కడే చెకప్ చేసుకోవాలి సార్ మీరు.
ఇక్కడ ఎట్లా చెక్ చేస్తారు? అది ఏమన్నా గ్రౌండ్ పెట్టినా గ్రౌండ్ బుకింగ్ ఇది గ్రౌండ్ బుకింగ్ కాదు కదా ఇది.
మరి ఇంకేముంది? టికెట్ టికెట్ లేదు కదా సార్, చెకప్ చేసుకోవాలి. ఒరిజినల్ కార్డు లేదని ఎక్కించుకోవాలి.
అవును, ఎట్లా చూస్తావు?
ఒక ఆడపిల్లని ఎట్లా దించుతారు సార్ మీరు?
అరే మళ్ళా నువ్వు దించినా అనకు.
మరి దించలే అంటున్నాం,
అవును, దించే పోయింది సార్.
టికెట్ కొన
దిగు
దించేవాడిగా మాట్లాడుతున్నాం సార్.
టికెట్ టికెట్
అన్న, ఏ అమ్మ దిగు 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 అన్నాడు.
సార్ దించేవాడిగా ఆమె ఏడ్చుకుంటూ వచ్చింది సార్, ఆటోలా
అది పద్ధతా?
నువ్వు ఆవే.
ఏడ్చుకుంటూ వచ్చింది, ఏడ్చుకుంటూ ఆటోలో వచ్చింది సార్.
టికెట్ టికెట్ కొనకపోతే ఏం చేస్తారు?
టికెట్ కాదు సార్, అక్కడ ఫ్రీ బస్సు పెట్టారు
కొనకపోతే ఆధార్ కార్డు చూపించడం సార్, ఫ్రీ
అరే ఆధార్
కాబట్టి.
బస్సు చూపించడం.
ఆగు
కార్డు యాక్సెప్ట్ చేయరండి,
మళ్ళీ
కాదు సార్,
ఒరిజినల్ అయితేనే యాక్సెప్ట్ చేస్తారు.
ఆధార్ కార్డు యాక్సెప్ట్ original చూపించినాం sir.
Original I D card
వాళ్ళ వాళ్ళు మీరు ఎట్లుంటారు?
ఫ్రీ బస్ అని పెడితేనే ఏమింటాం
మీరు అది ఇప్పుడు విన్నారు కదా, మీకు రుజువు కూడా ఇప్పించిన నేను.
ఏం రుజువు సార్?
ఏమింటాం?
ఎవరి మాట్లాడితే మాట్లాడచ్చు సార్ మీరే.
ఇక నువ్వు ఇంతసేపు మాట్లాడలేదు.
సికింద్రాబాద్కి వెళ్తున్నా. నన్ను మధ్యలో నందికమాన్ దగ్గర డ్రాప్ చేసేసిండ్రు, దింపేసిండ్రు వెళ్ళకుండా. నాకు ఆడపిల్ల ఎట్లా వస్తా, డాడీ కాల్ చేస్తే మళ్ళీ డాడీ వచ్చి తీసుకొచ్చేసిండు. ఆధార్ కార్డు ఒరిజినల్ కాదని చెప్పేసి ఆధార్ కార్డు.
ఈరోజు వన్ థర్టీ త్రీ బస్సులో వెళ్ళడానికి ఒక స్టూడెంట్ హైదరాబాద్ వెళ్ళడానికి బస్సు ఎక్కి కండక్టర్ గారు టికెట్ నిమిత్తం ఒరిజినల్ ఐడి కార్డును చూపెట్టమని అడగగా ఆమె లామినేటెడ్ చిన్న ఆధార్ కార్డును చూపెట్టడం జరిగింది. దాన్ని మనం పక్క ప్రయాణికులతో కూడా మాట్లాడడం జరిగింది. పక్క ప్రయాణికులు కూడా దాన్ని రుజువు చేయడం జరిగింది. అమ్మాయి టికెట్ పర్చేస్ చేయమంటే చేయనందువలన ఆమెను కండక్టర్ గారు నందికమాన్ వద్ద వదిలేసి వెళ్ళడం జరిగిందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసినారు. కంపల్సరీ వాళ్ళ మీద మనము దానికి సంబంధించిన విషయాన్ని పూర్తి విచారణ చేపట్టి ఆ కండక్టర్ కండక్టర్పై ఇంకొకసారి జరగకుండా అతన్ని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని తెలియడం జరుగుతుంది. కానీ.